హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది ఇంతకు ముందటి వీడియోలో గాంధారి ధృతరాష్ట్రుల పుత్రమోహం చెప్పాను. ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ విసనకర్రలో, ఏసీలో, టేబుల్ ఫ్యాన్లో, సీలింగ్ ఫ్యాన్లో కానీ మొత్తానికి ఫ్యాన్స్, అభిమానులు అన్న పేరిట ఉన్న అభిమానం ఉండడం తప్పు కాదండి. మనం అభిమానం అన్నది ప్రేమకు మరో రూపం. అభిమానం తప్పు కాదు. కానీ మనం ఎవరిని అభిమానిస్తున్నామో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనుకోవడం మాత్రం పొరపాటు. అది అంధత్వాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇవ్వదు. ఇలాంటి ఈ అభిమానులు, అందున మోడీ యొక్క దురభిమానులు వాట్సాప్ యూనివర్సిటీలో ఇప్పటికీ ఒక వంద సార్లు పై వందకు పై చిలుకే మోడీ ఆ స్విస్ బ్యాంకుల్లో భారతీయులు దాచుకున్న నల్లధనాన్ని తెచ్చేశాడు. ఒక వెయ్యి సార్లు నీరవ్ మోడీని భారత్కి రప్పించేసి చట్టబద్ధంగా శిక్షించేశాడు విజయ్ మాల్యాల్ని. ఈ విధంగా అందుకే అడుగుతున్నాను, మోడీ ఏడి Nirav Modi? Check yourself common people, that's all. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, once again I'm requesting you, నా సబ్స్క్రైబర్స్లో వీలైనంత ఎక్కువ మంది, నేనైతే అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా ఈ యూట్యూబ్ గ్రూప్లో జాయిన్ అవ్వవలసింది అని. హాఫ్ డాలర్ అనగా ఫార్టీ, హాఫ్ డాలర్ రమారమి ఫార్టీ రూపీస్, నలభై రూపాయలతో మీరు ఆ విధమైన సభ్యత్వం తీసుకుంటే నా ఈ స్థూల దేహానికి వైద్యం, ఇతరత్ర నా రిక్వైర్మెంట్స్కి అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. నేను చేస్తున్న ఈ యుద్ధం మీకు ధర్మబద్ధంగా, నేను చెబుతున్న విషయాలు మీకు సత్యసమ్మతంగా అనిపిస్తే ఆ విధమైన సహాయం నాకు చేయవలసిందిగా అర్థిస్తూ, అలాగే నా ఛానల్ని స్ప్రెడ్ చేయవలసిందిగా, సపోర్ట్ చేయవలసిందిగా అర్థిస్తూ, thank you for watching.